రెడీ? రండమ్మా. That side.
Straight.
మా ఆహ్వానాన్ని మన్నించి ఈ హాస్పిటల్లో నేషనల్ బోర్డ్ అక్రిడిటేషన్ వచ్చిన సందర్భంగా 10 మందికి తెలియజేయటం కోసం మిమ్మల్ని అందరూ ఆహ్వానించినందుకు, వచ్చినందుకు కూడా కృతజ్ఞులం. నా పేరు why Ramesh Babu. I'm the chairman management committee for the Ayush group of hospitals. ఈ హాస్పిటల్ మేము ఏలూరులో స్టార్ట్ చేసిన తర్వాత 3 వసంతాలు దాదాపు పూర్తయ్యి ఇనీషియల్ ఫేజ్ ఆఫ్ ఫోర్త్ ఇయర్లో ఉన్నాం. మనకి పాత్రికేయులుగా మీకు, హాస్పిటల్ యాజమాన్యం వైపు నుంచి మాకు కూడా నాణ్యతా ప్రమాణాలంటే ఏంటి, ఏ హాస్పిటల్కి వెళ్తే వారికి ఆరోగ్యం సరైన ఖర్చుతో సరైన ప్రమాణాలతో అందుతుందనేది మనం పబ్లిక్ని వాళ్ళని ఎడ్యుకేట్ చేయాల్సిన బాధ్యత మనకుంది. అలాగే నేషనల్ లెవెల్లో కానీ స్టేట్ లెవెల్లో కానీ ఏ ఆర్గనైజేషన్కైనా ఒక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్కి, ఇంజనీరింగ్ కాలేజ్కి, మెడికల్ కాలేజ్కి, హాస్పిటల్స్ కూడా అక్రిడిటేషన్ బోర్డ్స్ అని ఉంటుంది. ఇప్పుడు మాకు వచ్చిన certification National Accreditation Board for Hospitals, NABH అంటారు. ఇది ఢిల్లీలో ఉంటుంది. దీని ప్రత్యేకత ఏంటంటే చాలా గట్టి ప్రమాణాలు ఉంటాయి. అవన్నీ ఆ నిర్దేశించిన ప్రమాణాలు మనం అందుకోగలిగితేనే ఆ సర్టిఫికేషన్ వస్తుంది. ఒకసారి సర్టిఫికేట్ వదలటమే, ఇచ్చేసి వదిలేయటం కాకుండా మళ్ళీ 1.5 ఇయర్స్కి సర్వీలెన్స్ ఉంటుంది, 3 ఇయర్స్కి మళ్ళీ రీఅక్రిడిటేషన్ చేయాల్సి వస్తుంది. ప్రత్యేకంగా సంతోషదాయకమైన విషయం ఏంటంటే ప్రజలకి, పాత్రికేయ మిత్రులకి మేము చెప్పేది ఏంటంటే ఈ ఫుల్ టైప్ అక్రిడిటేషన్ వచ్చిన హాస్పిటల్స్ చిన్న ఒక కంటి ఆపరేషన్ చేసేది కంటి హాస్పిటల్కి రావచ్చు, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి కూడా ఈ అక్రిడిటేషన్ రావచ్చు. మొత్తం కంట్రీ లెవెల్లో ఇప్పుడు అక్రిడిటేషన్ అనేది first edition, second edition, third edition అని ఎడిషన్స్ మారుతూ ఉంటాయి. క్వాలిటీ కూడా ఇంకా పెంచుకుంటూ వెళ్తారు. ఇప్పుడు జరుగుతుంది 5th edition. ఆ 5th ఎడిషన్కి అక్రిడిటేషన్ బోర్డు సర్టిఫికెట్ ఇప్పుడు ఉన్న జాతీయ స్థాయిలో ఇప్పుడున్న హాస్పిటల్ సుమారుగా 1550 మాత్రమే ఉన్నాయి. అలాంటిది టైర్ 2 సిటీలో ఒక హాస్పిటల్ స్థాపించి ఆ హాస్పిటల్ని 3 సంవత్సరాల్లోనే ఇక్కడున్న స్టాఫ్ని అందరినీ ట్రైన్ చేసి స్టాఫ్ అందరికీ దానికి సంబంధించిన పరిజ్ఞానం అంతా నేర్పి ఇక్కడున్న ప్రజలకి చాలా మోడర్న్ అండ్ ఏ రకమైన డెఫిషియన్సీ లేని సర్వీసెస్ ఇవ్వాలంటే ఇంటర్నల్ క్వాలిటీ కంట్రోల్ ఒకటే సరిపోదు. మన హాస్పిటల్ బాగా నడుపుతున్నాం అనేది మనం సర్టిఫైడ్ చేసుకుంటే సరిపోదు. ఈ అక్రిడిటేషన్ ప్రాసెస్ అనేది వారికి మనం అప్లై చేస్తాం. బయట నుంచి దానికి ఇన్స్పెక్టర్స్ వస్తారు. వాళ్ళు 2 to 3 days ఇక్కడ ఉండి ప్రతి విభాగాన్ని కూడా వాళ్ళు పరిశీలిస్తారు. దీంట్లో ఎన్ని రకాల విభాగాలు ఉంటాయంటే హాస్పిటల్లోకి ప్రవేశించిన తర్వాత వారికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా బోర్డ్స్ మీద ఉందా లేదా, వారికి బిల్ చేసేటప్పుడు ఆ బిల్ ఎంత అవుతుందనేది వారికి చెబుతున్నారా లేదా, వచ్చిన తర్వాత ఆపరేషన్లు ఒకవేళ జరిగితే అవి కరెక్ట్ టైంకి అవుతున్నాయా లేదా, పోస్ట్పోన్ అవుతున్నాయా లేదా, ఇన్ఫెక్షన్స్ ఎంత ఉంది ఈ హాస్పిటల్లో, సిజేరియన్స్ ఎక్కువ అవుతున్నాయా లేదా, వైద్యం చేసేటప్పుడు మందులు ఇచ్చేటప్పుడు దానికి సంబంధించిన రియాక్షన్లు ఎన్ని వస్తున్నాయి అనేవి ఎన్నో విభాగాలు ఉంటాయి. తరువాత వచ్చిన పేషెంట్లకి వాళ్ళకి సదుపాయంగా ఉందా లేదా, పొరపాటున వారు కూర్చోటానికి కానీ హ్యాండిక్యాప్డ్ ఉన్న వాళ్ళకి ప్రాపర్ రెస్ట్ రూమ్స్ ఉన్నాయా లేదా, వారు ఏదైనా జారే అవకాశాలు ఉన్నాయా, వారిని కూడా జాగ్రత్త తీసుకునే విధంగా 10 చాప్టర్లతో ఇన్ఫెక్షన్ కంట్రోల్ ఎట్లా ఉంది, ఈ హాస్పిటల్లో చేరిన వాళ్ళకి ఇన్ఫెక్షన్లు ఎట్లా వస్తున్నాయి అనేది ఇవన్నీ కూడా మనం కొన్ని 2 నెలలకు ఒకసారి, కొన్ని 6 నెలలకు ఒకసారి హాస్పిటల్ డేటా మొత్తం నేషనల్ బోర్డుకి మనం అప్లోడ్ చేయాలి. వారి నిఘా కాన్స్టెంట్గా ఈ అక్రిడిటేషన్ అయిన హాస్పిటల్ మీద కాన్స్టెంట్గా నిఘా ఉండటం వలన ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే మనమే బాగా చేస్తున్నాం అనుకోకుండా ఇక్కడున్న ప్రజానీకానికి అద్భుతమైన వైద్య సేవలు ఇచ్చి నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో మనం ఇచ్చే వైద్య ప్రమాణాలు దానికి ఆ స్థాయికి ఉన్నాయా లేదని పరిశీలించుకోవడానికి బయట నుంచి ఒక ఏజెన్సీని ఆహ్వానించి వారిచ్చిన సర్టిఫికెట్ ఇప్పుడు దీన్ని అంతా మేము ఓపెన్గా మీకు చూపించబోతున్నాం. ఈ సర్టిఫికేట్ మాకు ఫుల్ అక్రిడిటేషన్ ఏప్రిల్ 24న వచ్చింది, కానీ యాక్చువల్గా ఈ ఒక వారం క్రితమే మాకు సర్టిఫికేట్ మాకు వచ్చింది. సో ప్రత్యేకంగా ఆయుష్ హాస్పిటల్స్లో ఇక్కడ మీకు ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏంటంటే Ayush hospital as a group start చేసి 13 సంవత్సరాలు పూర్తయినాయి. ఈ హాస్పిటల్ స్టార్ట్ చేసి 3 సంవత్సరాలు పూర్తయినాయి. విజయవాడలో కూడా ఈ క్వాలిటీలో NABH certificate, NABL అంటే ల్యాబొరేటరీకి సంబంధించింది, హాస్పిటల్ కాకుండా. NABL, NABH సర్టిఫికేట్లు రెండూ కలిగిన హాస్పిటల్ ప్రప్రథమైన హాస్పిటల్ ఆయుష్ హాస్పిటల్ విజయవాడలో. అలాంటిది ఈ ఊరిలో కూడా ఇంకా రెండు ఆర్గనైజేషన్, ఒక క్యాన్సర్ హాస్పిటల్కి, ఒక టీచింగ్ ఇన్స్టిట్యూట్కి మాత్రం NABH ఉంది. ప్రైవేట్ హాస్పిటల్స్లో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఏలూరులో ఇది ప్రప్రథంగా మనకే నేషనల్ అక్రిడిటేషన్ బోర్డు సర్టిఫికేషన్ రావడం జరిగింది. ఇది ప్రమాణాలతో జరుగుతున్నది. యాడిక్వేట్ స్టాఫ్ ఉండాలి, నర్స్ పేషెంట్ రేషియో సరిగ్గా ఉండాలి, ఎక్విప్మెంట్ మంచిది ఉండాలి, ఇవన్నీ కూడా ఉన్నాయని వాళ్ళు నిర్ధారించి సర్టిఫికేట్ ఇచ్చి ఈ హాస్పిటల్లో క్వాలిటీ వైద్యం జరుగుతుందనేది మనం మనంతట మనమే చెప్పడం కాకుండా పాత్రికేయ మిత్రుల ద్వారా ప్రజాబాహుళ్యానికి ఇది తెలియజేయటం కోసం ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. నా తర్వాత కూడా వైస్ చైర్మన్ మేనేజ్మెంట్ కమిటీ వారు, తర్వాత NABH coordinator అంటారు విజయవాడ దానికి నేను NABH coordinator అంటే ఇవన్నీ ప్రమాణాలు జరుగుతున్నాయా లేదా, ఒక నెలలో కనీసం 8-9 మీటింగ్లు ఉంటాయి ఈ ప్రమాణాలు జరుగుతున్నాయి అనేది. ఆ NABH coordinator ద్వారానే ఆ మీటింగ్స్ అన్ని కన్వీన్ అవుతాయి, అవి రిపోర్ట్ చేసి సెంట్రల్ గవర్నమెంట్కి పంపించాల్సి వస్తుంది. అలా ఈ హాస్పిటల్కి డాక్టర్ దశరథ్ కార్డియాలజిస్ట్ వారు NABH కోఆర్డినేటర్గా ఉన్నారు, వారు ఈ మీటింగ్స్ కండక్ట్ చేస్తున్నారు. సో ఇది ఒక ప్రాసెస్. ఈ ప్రాసెస్ ఇదంతా ప్రజలకి మంచి వైద్యం అందించడానికి మనం సాధించినటువంటి సర్టిఫికెట్. దీన్ని బట్టి మనం ఏంటంటే ఆయుష్ హాస్పిటల్ అనేది ఆధునిక వైద్యాన్ని పీపుల్కి నాణ్యతా ప్రమాణాలతో అందించడానికి మెయిన్ యూనిట్ విజయవాడలోనే కాకుండా 2 టైర్ సిటీ అయిన ఏలూరులో కూడా అదే ప్రమాణాలు అందించాలని సదుద్దేశంతో దీన్ని సాధించడం. ఇది ఎంతో ఖర్చుతో కూడుకుంది. ఖర్చుతో కూడుకున్న ప్రాణం విలువైంది కనుక ఏ మనిషికైనా మంచి ప్రమాణాలు ఉన్న వైద్యమే అందించాలి కనుక ఆ బిలీఫ్ని ఆయుష్ యాజమాన్యం నమ్ముతుంది కనుక దీన్ని సాధ్యమైన త్వరగా తీసుకురాగలిగాం. ఈ విషయంలో యాజమాన్యం చాలా సంతోషంగా ఉంది. అనతి కాలంలో ఎక్కువ హాస్పిటల్, మరి హాస్పిటల్స్ ఎన్నో హాస్పిటల్స్ ఏలూరులో ఉన్నాయి. ఇన్ని ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా ఈ రకమైన అక్రిడిటేషన్ ఉన్న హాస్పిటల్స్ ఎక్కువ లేవు కనుక ఇది అనౌన్స్ చేయడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. నా తర్వాత మిత్రుడు డాక్టర్ చౌదరి గారిని వైస్ చైర్మన్ మేనేజ్మెంట్ కమిటీ వారు కూడా.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారాలు. ఏలూరు ప్రజలందరికీ నమస్కారాలు. ఆయుష్ హాస్పిటల్ ఏలూరు NABH గుర్తింపుని, సర్టిఫికేషన్ని పొందటం అనేది చాలా ఆనందించదగ్గ విషయం. ఎందుకంటే NABH అనేది అత్యంత నాణ్యత ప్రణామాలని మనం పాటించినప్పుడు మాత్రమే వస్తుంది. ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో ఏలూరు చుట్టుపక్కల ప్రాంతాల్లో మొట్టమొదటి multi speciality corporate hospital Ayush hospital ఈ ఘనతని సాధించింది. ఆయుష్ హాస్పిటల్లో ఎన్నో ఇన్సూరెన్స్, టీపీఏలు, రైల్వే, తర్వాత CGHS schemes, ex military, తర్వాత ఇటువంటి వాళ్ళకి వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ ముఖ్యంగా కార్డియాలజీ విభాగం చాలా ప్రసిద్ధి చెందింది. ఎందుకంటే ఏలూరు చుట్టుపక్కల ప్రాంతాల్లో హార్ట్ అటాక్ కనుక వస్తే విజయవాడ వెళ్ళాలంటే ఈ లోపల హార్ట్ అటాక్ అనేది గోల్డెన్ అవర్, ఫస్ట్ అవర్ అంటారు. వెంటనే వైద్యం జరగకపోతే కనుక ఈ మొదటి 1-2 గంటల్లో విజయవాడ చేరే లోపలే ప్రాణాలు పోయే పరిస్థితులు కూడా చాలాసార్లు ఉంటాయి. అట్లాంటి సందర్భాల్లో పండగ అనకుండా, ఆదివారం అనకుండా, సెలవు దినము లేదా రాత్రిపూట అనకుండా అటువంటి పేషెంట్లని తీసుకుని గత 3 సంవత్సరాలుగా సుమారు 150 వరకు ప్రైమరీ యాంజియోప్లాస్టీలు అత్యంత హై సక్సెస్ రేట్తో చేసి వాళ్ళ ప్రాణాలను ఎక్కువ మందిని కాపాడగలిగినందుకు మా మిత్రుడు డాక్టర్ దశరథ్ ఇక్కడ కార్డియాలజిస్టు ప్లస్ NABHలో కూడా ఆయన కోఆర్డినేటర్గా ఉన్నారు, ఆయన్ని అభినందిస్తున్నాను. అట్లాగే ఆయుష్ హాస్పిటల్ ఏలూరు అనేది లొకేషన్ పరంగా కానీ, బిల్డింగ్ నాణ్యతా ప్రణామాలు కానీ, డాక్టర్ల పరంగా కానీ, నర్సెస్ పరంగా కానీ అత్యంత క్వాలిఫైడ్ వ్యక్తుల్ని తీసుకుని సూపర్ స్పెషాలిటీ విభాగాలతో సహా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ ఒక ముగ్గురు ఆర్థోపెడిక్ సర్జన్స్, ఒక సర్జన్ ఇన్ హౌస్ ఉంటే ఇద్దరు విజిటింగ్ ఆర్థోపెడిక్ సర్జన్స్ కూడా ఉన్నారు ఇక్కడ. న్యూరో సర్జన్ కూడా visiting neuro surgeon Ayush hospital Vijayawada నుంచి అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి కొన్ని ట్రామా కేసులు, రోడ్ యాక్సిడెంట్ కేసుల్ని ఇక్కడ నాణ్యంగా వెంటనే సత్వర వైద్యం చేసే వసతులన్నీ ఇక్కడ ఉన్నాయి. In house CT scan machine ఉంది, తర్వాత అల్ట్రాసౌండ్ సదుపాయం, తర్వాత విజయవాడలో ఎటువంటి ల్యాబ్ సదుపాయాలు ఉన్నాయో మైక్రోబయాలజీ, బయోకెమిస్ట్రీ, పెథాలజీలో ఇక్కడ కూడా అవే విధంగా ఉన్నాయి. చాలా విభాగాలలో విజయవాడలో ఆయుష్ హాస్పిటల్లో లేదా వేరే హాస్పిటల్స్లో ఎటువంటి వైద్యం అయితే అందుబాటులో ఉందో ఏలూరులో అదే స్థాయిలో వైద్యం పలు విభాగాల్లో అందుబాటులో ఉండటం అనేది ఆయుష్ హాస్పిటల్ ప్రత్యేకత. Thank you.
పాత్రికేయ మిత్రులందరికీ నా నమస్కారాలు. ఇవాళ మేము NABH మాకు అక్రిడిటేషన్ వచ్చిందని చెప్పి పాత్రికేయ మిత్రులకి మరియు ఏలూరు ప్రజలకి అందించడం కోసం మేము పాత్రికేయ మిత్రులకి మరియు ఏలూరు ప్రజలకి తెలియజేయడం కోసం ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో ఆయుష్ అనేది ఎప్పుడు క్వాలిటీకి నిర్వచనం. సో మనం చాలామంది హాస్పిటల్ మీద అంటే అపనమ్మకం కలిగే రోజుల్లో మనం ప్రతీదీ అంటే NABH అంటే మనం చేసే ప్రతి పని పేపర్ మీద పెట్టడం, పేషెంట్కి ఇచ్చే వైద్యం కానీ, వాళ్ళకు ఉండే సదుపాయాలు కానీ, లేకపోతే మేము చేసిన ప్రొసీజర్ కానీ, ఒక ఇంజెక్షన్ ఇచ్చే ప్రతి ఇంజెక్షన్ ఇచ్చే ప్రతి ట్యాబ్లెట్ పేపర్ మీద పెట్టడం. సో ఆ పెట్టడం ద్వారా సో ప్రతిదీ డాక్యుమెంట్ ఉండడం వల్ల పేషెంట్స్కి నమ్మకం పెరుగుతుంది. మేము చేసేదానికి లైక్ ఏదైనా చిత్తశుద్ధితో చేస్తున్నట్టు మేము ప్రూవ్ చేయడం కోసం ఈ NABH certificate అనేది లైక్ ప్రూవ్ చేయడం కోసం చాలా హెల్ప్ అవుతుందని మేము కోరుకుంటున్నాం. ఆయుష్ అనేది మేనేజ్మెంట్ ఎప్పుడు డబ్బుల గురించి కాకుండా లైక్ పేషెంట్ కేర్ గురించే ప్రైమరీగా ఎక్కువ ఆలోచిస్తుంది. సో కార్డియాలజీ కానీ, న్యూరాలజీ కానీ, ట్రామా కానీ, ఏదన్నా ఎమర్జెన్సీ సర్జరీస్ కానీ, వేరే ఏ క్రిటికల్ కేర్ కానీ, ఏ నిమిషానికి వచ్చినా, అర్ధరాత్రి పూటైనా, ఏ హాలిడే రోజన్నా, ఏ ఎమర్జెన్సీ కేసు అన్నా ఏలూరులో మనం వైద్యం అందించే ఏకైక హాస్పిటల్ ఆయుష్ హాస్పిటల్ ఉందని నేను చెప్తున్నాను. Thank you.
Media మిత్రులకి, స్టాఫ్, కన్సల్టెంట్ డాక్టర్స్కి అందరికీ నమస్కారాలండి. నా పేరు శ్రీరామ్. నేను ఈ హాస్పిటల్లో critical care physician and medical సూపరింటెండెంట్గా ఉన్నానండి. ముందుగా చెప్పాలంటే ఈ మీటింగ్ మనం పెట్టింది NABH full accredited hospital కింద అఫీషియల్గా అనౌన్స్ చేయడానికి ఈ మీటింగ్ అనేది పెట్టామండి. Now Ayush Hospital is NABH and NABL fully accredited hospital in Eluru అండి. సార్ చెప్పినట్టు మొత్తం దేశంలోనే 1500 హాస్పిటళ్ళు ఉంటే ఏలూరులో ఈ అక్రిడేషన్ సంపాదించిన మొట్టమొదటి multi speciality hospital Ayush hospital Eluru. So ఇక్కడ మీరు ఎక్విప్మెంట్ పరంగా చూసిన అన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. 24/7 అన్ని మల్టీ స్పెషాలిటీ సేవలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. అన్ని విధాల డయాలసిస్ మెషిన్లు కానీ, ఫుల్ టైం నెఫ్రాలజిస్ట్ కానీ, సపోర్టింగ్ యూరాలజీ డిపార్ట్మెంట్స్ కానీ, క్రిటికల్ కేర్ అన్ని వైద్య సేవలు, ఇన్ హౌస్ ఐసీయూలో కూడా డయాలసిస్ చేసే సౌలభ్యం, వెంటిలేటర్లు, 24/7 emergency care, trauma care and round the clock PTCL, primary PCIలు చేసే ఏకైక హాస్పిటల్ ఈ ఏరియాలో ఇది ఒకటే ఉందండి. చిన్న మంచి బంక్ ఎక్కడుందని వెతుక్కుంటాం. అలాంటిది అన్ని స్పెషాలిటీస్ అన్నీ ఇక్కడ ఉండి ఖచ్చితంగా మంచి వైద్యం అందిస్తున్నామని నేను నమ్ముతున్నాను. మీరు కూడా నమ్ముతారని ఆశిస్తున్నాను. Thank you.